హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో అసలు జావా అంటే ఏమిటి, 2025లో కూడా జావాకి ఇంత డిమాండ్ ఎందుకుంది, జావా నేర్చుకుంటే ఎలాంటి జాబ్స్ వస్తాయి అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. అసలు జావా అంటే జస్ట్ ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మాత్రమే కాదు, అది ఒక ప్లాట్ఫామ్. ఈరోజు మనం వాడే ఆండ్రాయిడ్ ఫోన్ల దగ్గర నుండి పెద్ద పెద్ద బ్యాంకింగ్ సాఫ్ట్వేర్స్ వరకు, అమెజాన్, నెట్ఫ్లిక్స్ లాంటి వెబ్సైట్ల నుండి మైన్ క్రాఫ్ట్ లాంటి గేమ్స్ వరకు అన్నీ జావా మీదనే రన్ అవుతున్నాయి. జావాకి ఉన్న మెయిన్ సూపర్ పవర్ ఏంటి అంటే రైట్ వన్స్ రన్ ఎనీవేర్. దీని అర్థం సింపుల్గా చెప్పాలంటే మీరు జావా కొన్ని విండోస్ ల్యాప్టాప్లో రాసి దాన్ని మ్యాక్లో రన్ చేయొచ్చు, లైనక్స్లోనూ రన్ చేయొచ్చు, ఈవెన్ మొబైల్లో కూడా రన్ చేయొచ్చు. ఆపరేటింగ్ సిస్టమ్తో సంబంధం లేకుండా రన్ అవుతుంది కాబట్టే దీన్ని ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ అంటారు. ఓకేనా? మరి కెరీర్ ఎలా ఉందో చూద్దామా? సో టెక్నికల్గా ఓకే, కెరీర్ పరంగా జావా ఎందుకు నేర్చుకోవాలంటే జాబ్ సెక్యూరిటీ. జావా ప్రజెంట్ మార్కెట్లోకి వచ్చి ఇప్పటికీ 25 ఏళ్ళు అవుతుంది. స్టిల్ వరల్డ్లో టాప్ 3 లాంగ్వేజెస్లో ఇదొకటి. సో జావా డెవలపర్లకు ఎప్పుడు డిమాండ్ తగ్గదు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి హై ప్యాకేజెస్. జావా డెవలపర్లకు ఫ్రెషర్గా స్టార్ట్ చేసిన ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ శాలరీస్ చాలా హ్యూజ్గా పెరుగుతాయి. And moreover community support. మీరు కోడ్ రాస్తున్నప్పుడు ఏ డౌట్ వచ్చినా గూగుల్లో వెంటనే సొల్యూషన్ దొరుకుతుంది, ఎందుకంటే జావా కమ్యూనిటీ అంత పెద్దది. సో ఇది ఈ వీడియోలో విశేషాలు. అండ్ నోట్స్ మాత్రం ఇంగ్లీష్లోనే ఇచ్చాను, ఎందుకంటే నోట్స్ ఇప్పుడు ఇంటర్వ్యూ కానీ మీరు నేర్చుకోవాలన్నా కానీ ఇంగ్లీష్లో ఉండాలి కదా, సో అందుకని. సో నెక్స్ట్ వీడియోలో మనం జావా ఇన్స్టలేషన్ సెటప్ గురించి తెలుసుకుందాం. Have a great day. Bye.